అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకరా లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వరా దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. శ్రీకృష్ణ యదుకుల భూషణ అర్జున సఖ శృంగార రససాగర లోకకంటకులైన రాజుల వంశనాశక జగదీశ్వర ఆపన్నులైన దేవబ్రాహ్మణ గోగణముల ఆర్తిని పోగొట్టువాడా, నీకు నమస్కరించుచున్నాను. ఓ దయానిధి, నా సంసార బంధములను త్రెంచివేయుమయ్యా.